హాయ్ అండి, క్యాబేజీ కోడిగుడ్డు ఫ్రై నేను ఎలా చేస్తానో చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఫస్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో పోపు దినుసులు వేసేయండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఇంకా మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని అవి వేసుకోండి. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసి కొంచెం మగ్గేలాగా వేయించుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి తర్వాత ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు, కొంచెం ఒక అంగుళం అల్లం ముక్క తీసుకొని కచాపచ్చ దంచి వేసేయండి. తర్వాత కొంచెం వేగాక అవి ఒక కప్పు క్యాబేజ్ వేసుకొని అందులో కొంచెం ఒకసారి కలుపుకొనేసి ఇంకా కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని మీకు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి రెండు నిమిషాలు మంచిగా మగ్గనివ్వండి. తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇట్లా ఎగ్స్ వేసుకోండి. దూర దూరంగా ఎగ్స్ వేసుకోండి. మీకు ఎన్ని ఎగ్స్ అయితే కావాలో అన్ని ఎగ్స్ వేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి, అది గట్టిగా అయిపోయేలాగా. తర్వాత మూత తీసి చూసేసి ఒకసారి కలుపుకోండి మంచిగా. ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. క్యాబేజ్ అయ్యి పిల్లలు ఇష్టంగా తినరు కదా, అట్లాంటి పిల్లలు ఇలా ఇలా చేసి పెట్టామనుకో వాళ్ళకి వెజ్ మంచిగా వెళ్ళొద్ది, మంచిగా బాగుంటుంది అనమాట. ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు అయితే. మీకు ఎంతైతే కారం సరిపోద్దో అంత కారం వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసేసి కొంచెం గరం మసాలా వేసేసి కలుపుకున్నాను. మంచిగా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.